Hi friends, welcome to my channel Harvester abbai volgs. Friends, ఈరోజు అయితే మన ఫోర్ వీల్ అయితే ఈరోజు మొత్తం four wheel into four into four field అయితే నడిచింది. సో మన బండి అయితే ఎట్లా నడుస్తుందని ఒక చిన్న వీడియో అయితే పెట్టాను. అయితే మీ అందరికీ ఎందుకు ఈ వీడియో పెట్టానంటే, మా sixty three, seventy five and fifty five ఈ మూడు హెచ్పీలలో తేడా ఏంది ఏంది అని అందరూ ఒత్తిడి తీసుకుంటప్పుడు ఎక్కువగా అయితే మన సెవెంటీ ఫైవ్ అయితే ఈజీగా సర్వే అవ్వగలదు. డే మొత్తం ఫోర్ ఇంటూ ఫోర్ పోసినా ఎంత వెయిట్ పడ్డా ఇంజన్కి. సిక్స్టీ త్రీ అయితే అట్లా సెవెన్ టు సిక్స్ అవర్స్ అట్లా వస్తుంది. మన ఫిఫ్టీ ఫైవ్ అయితే కొంచెం సెవెన్ ఎయిట్ అవర్స్ పోయాలంటే కొంచెం ఇంజన్ బాయిల్ అయ్యి కూలెంట్ అనేది బయటకు వస్తూనే ఉంటుంది. మీ అందుకోసమనే ఇట్లాంటి వీడియోలు అయితే నేను అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. అందరూ సిక్స్టీ సిక్స్టీ త్రీ తీసుకోవాలా సెవెంటీ ఫైవ్ తీసుకోవాలా చిన్న క్లారిటీ కోసం అందరూ నాకు కాల్ చేసి అడుగుతుంటారు. సో మీ మీకు ఒక చిన్న క్లారిటీ ఇవ్వడానికి అయితే సిక్స్టీ త్రీ సెవెంటీ ఫైవ్కి తేడా ఏందని ఇలాంటి టైంలలో మనకు అర్థమవుతుంది. ఇట్లా ఇంజిన్ పవర్ ఏంటో వాటి సత్తా ఏంటో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. సిక్స్టీ త్రీ అంటే కొంచెం ఏంటంటే మనకు ముందడికి వెళ్ళినప్పుడు ఇట్లా హార్డ్గా ముందరకు పోతుంటుంది. మనకు వెనక్కి వచ్చేటప్పుడు అయితే కొంచెం మోషన్ డ్రాప్ అవ్వకుండా పీటీఓ స్లో అవుతుంది. మన సెవెంటీ ఫైవ్ అయితే అలా కాదు, ముందడికి ఎలా వెళ్తుందో సేమ్ వెనుక కూడా అదే స్పీడ్ తోటి అదే పీటీఓ పవర్ తోటి వస్తుంది. మన ఫిఫ్టీ ఫైవ్ అయితే కొంచెం ఇంకా దీనంత కొంచెం స్మూత్ భూములలో అయితే కొంచెం ముందరకు పోగలుగుతుంది, సర్వ్ అవ్వగలుగుతుంది. ఇలాంటి హార్డ్ దాంట్లో కొంచెం నల్లటి బంక నేలలో అయితే మాత్రం ఫోర్ ఇంటూ ఫోర్ పని చేయదండి ఫిఫ్టీ ఫైవ్. చిన్న వడ్లు ఎక్కడానికి చిన్న చిన్న ముందడుకు పోవడానికి మాత్రమే ఫిఫ్టీ ఫైవ్ ఎక్కువ యూజ్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను నాకైతే ఫాలో కొట్టండి, అనిల్ క్రేజీ అని ఉంటుంది. అందులో అయితే మొన్న ఫిఫ్టీ ఫైవ్ మన టూ వీల్ వీడియో అయితే చిన్న పోస్ట్ చేయడం జరిగింది. అదేంటంటే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ కొంచెం చిన్న బటన్ అచ్చు పడడంతోనే అదే కూలెంట్ బయట జరిగింది. కూలెంట్ మొత్తం బయటికి కట్టేసింది. అదైతే మన ఇన్స్టాగ్రామ్లో వీడియో పోస్ట్ చేస్తాను, దీంట్లో కూడా పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో, కానీ కొంచెం టైం పడుతుంది. మీరైతే ఒకసారి వాచ్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి అనిల్ క్రేజీ అని ఉంటుంది. సో మన బండి అయితే ఎట్లా నడుస్తుందో చూడండి. ఫోర్ ఇంటూ ఫోర్ మొత్తం ఎట్లా గాడలు పడుతున్నాయో చూడండి. ఇలా హార్డ్గా బండి ముందుకు మూవ్ అవుతుంటే సిక్స్టీ త్రీ అయితే పీటీఓ స్లో అయిపోతుందండి. సెవెంటీ ఫైవ్లో అట్లా కాదు. ఇంకా ఫిఫ్టీ ఫైవ్లో వచ్చేసి ఇందులో ఇంకా అవి ఏంటంటే పదహారు సైజు రావడం వల్ల కొంచెం సన్నగా ఉండడం వల్ల భూమిలోకి తొందరగా దిగబాటు జరుగుతుంది.
ఇది ఇందులో సెవెంటీ ఫైవ్ ఏంటంటే ఇక్కడ ఎయిటీన్ సైజు, ఇంకా ట్వెల్వ్ సైజు రావడం వల్ల కొంచెం వెడల్పు ఎక్కువ ఉండడం వల్ల వాటి పట్టు కూడా ఎక్కువ పడుతుంది ఇంజన్ పికప్తో, అట్లా ముందరికి పోగలుగుతుందండి ఈ బండి. దయచేసి అందరైతే వీడియో చూస్తున్నారు కానీ కొంచెం కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, నేను మీకు నెంబర్ ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిన నెంబర్ ఇస్తాను, మీరు డైరెక్ట్ కామెంట్ కింద అడిగినా నేను నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి. సో మన వీడియోని అయితే చూడండి, ఇంకా చెప్పడానికి అయితే ఎక్కువ ఏం లేదు. సో దీనితో నేను ఎండ్ చేస్తున్నాను నా వాయిస్ ఓవర్. సో దయచేసి ఏమైనా ఉంటే నాకు చేయండి, ఎక్కడైనా ఫీల్డ్ ఉంటానో కూడా ఫోన్ చేయండి, కోద్దాం వద్దాం, మనం ఇంకా పరిచయాలు పెంచుకుందాం. మీకు ఎప్పుడైనా హార్వెస్టర్ కావాలంటే మనకు మాకు కాల్ చేయండి, కింద కామెంట్ చేస్తే నేను నెంబర్ ఇస్తాను. ఓకే, thank you అండి, thank you so much నన్ను ఇట్లా సపోర్ట్ చేసినందుకు. Okay, thank you. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాట్సాప్ గ్రూపులో స్టేటస్ పెట్టండి ప్లీజ్. దయచేసి కొంచెం మన ఛానల్ ముందరికి ఇవ్వడానికి అయితే ఉపయోగపడుతుంది. Thank you so much ఇప్పటికీ మీ సపోర్ట్ ఉన్నందుకు.